ఈరోజు మా రాయికల్ పట్టణంలో రాయికల్ పట్టణ అధ్యక్షులు, అదేవిధంగా మాజీ ఏఎంసీ చైర్మన్లు, మాజీ కౌన్సిలర్లు, మా యువ నాయకులు అందరూ కలిసి బీసీ రిజర్వేషన్ల కోసం మరి ప్రాణత్యాగం చేసినటువంటి ఈశ్వరాచారి గారి యొక్క చిత్రపటానికి ఘనంగా నివాళులు అర్పించుకొని వారిని స్మరించుకోవడం జరిగింది. ఇవాళ బీసీ రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్లు ఏదైతే మాట చెప్పిండ్రో కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది ముమ్మాటికి కూడా ఇలా ఈశ్వరచారి గారి హత్య, ఇది కాంగ్రెస్ చేసినటువంటి హత్య, ముమ్మాటికి కూడా కాంగ్రెస్ చేసినటువంటి హత్యగానే ఇలా బీసీ లోకమంతా కూడా భావిస్తూ ఉన్నది. ఎందుకంటే ఇచ్చిన మాట తప్పిండు కాబట్టి బీసీలం వెనుకబడిపోతూ ఉన్నాం. మరి ఇచ్చిన మాటకు మరి అర్థం లేకుండా పర్థం లేకుండా ఇవాళ రేవంత్ రెడ్డి పరిపాలన కొనసాగిస్తున్నాడు. సీటు కోసం, ఓట్ల కోసం సీట్ల కూర్చునేదాకా బీసీల ఓట్లు కావాలి అని చెప్పేసి మాట్లాడినాడు తప్ప ఇలా బీసీల రిజర్వేషన్లను మరి పక్కకు నెట్టేసి బీసీ రిజర్వేషన్లు కేవలం రాష్ట్రపతి దగ్గర ఫైల్ పంపి, అదేవిధంగా గవర్నర్ గారి దగ్గరికి ఆర్డర్గా పంపేసి చేతులు దులుపుకుంటాడు. కానీ ఏనాడు కూడా పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ కానీ, ఇదే రేవంత్ రెడ్డి గారు అఖిలపక్ష మీటింగ్ పెట్టి అందరినీ కూడా పార్టీలకు అతీతంగా ఏనాడు కూడా మరి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి, మోడీ గారి దగ్గరికి తీసుకెళ్ళలేదు. ఏనాడు కూడా అక్కడ జంతర్ మంతర్ దగ్గర ధర్నా వీళ్ళు చేసిర్రు, వీళ్ళ నాయకులు పొగిడినరే తప్ప ఏనాడు కూడా బీసీల కోసం మరి పాటుపడలేదు. కాబట్టి ఇవాళ ఈశ్వరచారి గారి మరి ప్రాణత్యాగం ఏదైతే ఉందో ఇది బీసీల కోసం త్యాగం చేసినట్టుగా మేమందరం కూడా, బీసీలమందరం కూడా మరి వారిని స్మరించుకుంటూ వారికి మరొకసారి జోహార్లు తెలియజేసుకుంటూ మున్ముందు కూడా ఎటువంటి బిడ్డల ప్రాణాలు బలిదీయకుండా ఈ యొక్క బలి చక్రవర్తి లాగా రేవంత్ రెడ్డి గారు మరి ఇచ్చిన మాటను తప్పిండు కాబట్టి ఆనాడు ఉద్యమంలో శ్రీకాంతాచారి ప్రాణత్యాగం చేస్తే ఇవాళ బీసీల కోసం ఈశ్వరాచారి గారు ప్రాణత్యాగం చేయడం నిజంగా కూడా హృదయ విదారక సంఘటన, మనసునందరినీ కూడా కలిచివేసింది. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే బీసీ రిజర్వేషన్లను మరి వెంటనే పార్లమెంట్కి వెళ్ళి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఆ యొక్క రిజర్వేషన్ను షెడ్యూల్ 9లో చేర్చినప్పుడే ఇటువంటి వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని చెప్పేసి తెలియజేస్తూ, ఎంతమందితోటి ఎంతమంది జీవితాలతోటి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆడుకుంటుందో, ఇవాళ ఈశ్వరాచారి గారి కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని వారికి మరి BRS పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. 50 లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని మరి ఎప్పుడు కూడా ఆదుకోవాలని చెప్పేసి, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కూడా కల్పించి ఆ పిల్లల విద్యకై కూడా పాటుపడాలి, చిన్న పిల్లలు ఉన్నారు, వారిని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.
జోహార్ ఈశ్వరాచారి.
జోహార్, జోహార్.
జోహార్.